Welcome to Big Bang. Telangana Lok Sabha ఎన్నికలు ప్రచారం జోరందుకుంది. రాజకీయ పక్షాలు ఒకరిపై ఒకరు తీవ్ర విమర్శలు చేసుకుంటున్నాయి. Telangana రాష్ట్ర ఏర్పాటులో కానీ Telangana ఉద్యమంలో కానీ చాలా కీలకంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ, అంటే ఇప్పుడు బీఆర్ఎస్, గతంలో టీఆర్ఎస్గా ఉండేది, ఈ రోజుకి 23 సంవత్సరాలు పూర్తి చేసుకుని 24వ ఏటా అడుగుపెడుతుంది. ఈ ప్రస్థానంలో ఎన్నో మలుపులు, ఎన్నో మరకలు, ఎన్నో విజయాలు, ఎన్నో అపజయాలు కూడా చోటు చేసుకున్నాయి. అయితే ఇప్పుడున్న జంక్షన్లో గత అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ నుంచి పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు వలసలు పోతున్న పరిస్థితి. kcr బస్సు యాత్రతో మళ్ళీ జనం నుంచి భారీ స్పందనే వస్తున్నప్పటికీ ఈ పార్లమెంట్ ఎన్నికలు, ఈ లోక్సభ ఎన్నికలు బీఆర్ఎస్ పార్టీకి చాలా కీలకంగా ఉన్నాయి. 24వ ఏటా అడుగు పెడుతున్న బీఆర్ఎస్ చాలా క్రూషియల్ స్టేజ్లో ఉందని చెప్పుకోవచ్చు. ఇంతకీ బీఆర్ఎస్ పార్టీ ఎందుకు ఈ పరిస్థితిలో ఉంది? అధికారం కోల్పోవడానికి కారణం ఏంటి? మళ్ళీ బీఆర్ఎస్ మళ్ళీ పుంజుకునే అవకాశం ఉందా? ఎందుకంటే గతంలో ఇలాంటి సందర్భాలు ఎన్నో బీఆర్ఎస్ అప్పటి టీఆర్ఎస్ చూసింది, పార్టీ పేరు మార్చింది ఈ మధ్యకాలంలో. ఈ అన్నిటిపై చర్చిద్దాం. మనతో పాటు జాయిన్ అవుతున్నారు మాజీ ఎమ్మెల్సీ deelip kumar గారు, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీ కన్వీనర్ కూడా ఆయన. అదేవిధంగా బీజేపీ నుంచి సీనియర్ నేత vijay ramarao గారు, మాజీ మంత్రి, బీఆర్ఎస్ పార్టీకి మొదటి శాసనసభాపక్ష నాయకుడు కూడా ఆయన, మాజీ మంత్రి కూడా, బీఆర్ఎస్ అప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నారు ఆయన. deelip kumar గారు కూడా kcrకి చాలా సన్నిహితుడు, టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఆల్మోస్ట్ పనిచేస్తూ వచ్చిన వ్యక్తి. అదేవిధంగా yerrolla srinivas బీఆర్ఎస్ పార్టీ కీలక నేత, కాసేపట్లో మనతో జాయిన్ అవుతారు. ముందుగా దిలీప్ గారు, మీరు చెప్పండి, బీఆర్ఎస్ పార్టీని మీరు చాలా దగ్గర నుంచి చూశారు, మిగిలిన అందరు నాయకులు వాళ్ళంతా, మీరు అసలు kcr అంతరంగికుడు కూడా, ఆయనతో పాటు ఒకే రూమ్లో ఉండి ఒకే రకమైన కార్యకలాపాలు నిర్వహించిన వ్యక్తుల్లో మీరు ఒకరు. ఏంటి ఇప్పుడు బీఆర్ఎస్ని చూస్తే మీకు ఏమనిపిస్తుంది? ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ను నిర్మూలించడమే లక్ష్యంగా ఇప్పుడు పనిచేస్తుంది, కనిపిస్తుంది అది. కడియం శ్రీహరి, కేకే, దానం నాగేందర్, ఇలా ఎవరు వస్తే వాళ్ళని తీసుకుంటుంది పార్టీ నుంచి. రామ్మోహన్, బొంతు రామ్మోహన్ మొదటి నుంచి ఉన్న వ్యక్తి, ఇలాంటి వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు. మోత శోభన్, శ్రీలత శోభన్ రెడ్డి, అంటే ఇలా మొత్తం బీఆర్ఎస్ని నిర్మూలించే ప్రయత్నాలు గతంలో కూడా బీఆర్ఎస్ని కానీ అప్పటి టీఆర్ఎస్ని కానీ చాలా జరిగాయి. అయినా పుంజుకుంది, మళ్ళీ లేచింది. మీకేమనిపిస్తుంది ఇప్పుడు ఒక కాంగ్రెస్ నాయకుడిగా ఉన్నారు మీరు, బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏమంటారు?
అంటే అన్ఫార్చునేట్ అది. యాక్చువల్లీ మీరు అన్నట్టు లాంగ్ అసోసియేషన్ మాకు కూడా kcrతో ఉన్న సందర్భంలో ఆ పార్టీ ఈ పద్ధతిలో ఒక పేక మెడలా కూలిపోతుందని అయితే అనుకోలే. కొలాప్స్ అవుతుంది అని అనుకున్నాం కానీ మరీ ఇంత స్పీడ్గా అది ఒక పేక మెడలా కూలిపోతుందని అయితే అనుకోలే. అది కూలిపోయింది, డెఫినెట్లీ కూలిపోయింది.
అంటే కూలిపోయింది అనుకుంటున్నారా?
మీరు అన్నట్టుగా kcr అనేవాడి మీద అంత నెగటివ్ ఉండకపోవచ్చు, బట్ రకరకాల కారణాలు, కర్ణుడి చావుకు 100 కారణాలాగా ఆ పార్టీలో పెరిగినటువంటి అహంకారం, ఎవరికైతే ఆశ్రిత పక్షపాతము, తర్వాత ఉద్యమకారులు కాని వాళ్ళు, మీరు మెన్షన్ చేశారు కదా మొదటి నుంచి ఉన్న వాళ్ళు ఎవరు ఉద్యమకారులు, వాళ్ళను కాకుండా పక్కకు పెట్టి ఉద్యమ ద్రోహులకు, అసలు Telangana వద్దన్న వాళ్లకు పెద్దపీట వేసిన విధానం అనేది ఆ పార్టీలో వాళ్ళు కూడా జీర్ణించుకోలేని పరిస్థితి ఉండేది.
అవును.
ప్రజలకు సహజంగా కూడా ఇప్పుడు వచ్చేవరకల్లా అవన్నీ ఫ్యాక్టర్స్ను గమనిస్తారు కదా ప్రజలు. సో ఇవి బయటి ఫ్యాక్టర్సే ఎక్కువ ఆయన ఫ్యాక్టర్స్ కంటే. అపజయాలు చవి చూడడం అనేది ప్రతి పార్టీ కూడా సహజమే.
కామన్.
ఒకసారి పడుతారు, ఒకసారి లేస్తారు, అందులో కామనే. కానీ బట్ ఆ పార్టీ కూడా ఉద్యమ క్రమంలో మేము అప్పుడు ఉన్న సందర్భంలో కూడా, ఇప్పుడు మొదటిసారి కాంగ్రెస్తో అలయన్స్ పెట్టుకున్న సందర్భంలో అలయన్స్ లేకుండానే పోటీ చేద్దాం అనుకున్నాడు kcr.
అవును
ఉద్యమ నేపథ్యంలో మీరు ఉన్నారు అప్పుడు మాతో పాటు యాక్టివ్గా.
అవును కరెక్ట్.
ఆ రోజులు కూడా 45 సీట్లు ఇస్తే అందులో ఆయన 27 గెలిచాడు.
అవును 26 అనుకుంటా.
మళ్ళా 26 వాటు Subject correction.
26.
మళ్ళీ సెకండ్ టైం మహాకూటమిని కాంగ్రెస్ వదిలిపెట్టి టీడీపీతో అలయన్స్ పెట్టుకునే సందర్భంలో కూడా మళ్ళీ 45 సీట్లు ఇస్తే మరి 10 గెలిచాడు ఆయన.
10. అవును
అప్పుడు రాజశేఖర రెడ్డి if you remember అసెంబ్లీలో ఇదే ఈటల రాజేందర్ని ఎక్కడ తలకాయ పెట్టుకుంటామని ఎంత అవమానం చేసేటువంటి ప్రకటన, పట్టుమని 10 సీట్లు కూడా రాని నువ్వు telangana ఉద్యమం గురించి నీ తలకాయ ఎక్కడ పెట్టుకుంటావు ముందు చెప్పని అసెంబ్లీలో అంటే మాలాంటి telangana ఉద్యమకారులు బాధపడ్డ సందర్భాలు ఉన్నాయి.
అవును పట్టుమని 10 సీట్లు కూడా రాలేదు. అవును బాధపడ్డారు.
అప్పుడు కూడా telangana ఉద్యమం అట్లా ఉంది అంతర్లీనంగా అంత పవర్ఫుల్గా లేస్తారు ప్రజలని ఎవరు కూడా అనుకోలే. సో ఇవన్నీ దాటుకుంటూ దాటుకుంటూ ఎందుకు చెప్తున్నానంటే అవి ఫెయిల్యూర్స్ అండి, అవి ఫెయిల్యూర్స్.
నేను అదే అంటున్నా దిలీప్ గారు, మీరు చాలా చూశారు.
ఆ ఫెయిల్యూర్స్ని కూడా అనుకున్నారు కదా.
అంటే బీఆర్ఎస్ పని అయిపోయింది అని చాలా సందర్భాల్లో అనుకున్నాం.
ఈవెన్
మీకు గుర్తుందో లేదో kcr రాజీనామా చేశారు అధ్యక్ష పదవికి.
అదే నేను చెప్పే 10 సీట్స్ సందర్భంలో ఆయన ఆయన కాడెత్తేసి ఇంట్లో పోయి పడుకున్నాడు.
అప్పుడు రాజీనామా చేశారు.
ఆయన 1 వీక్ రాలే, రాజీనామా చేశాడు.
అవును రాలేదు.
అంటే ఫ్రస్ట్రేషన్ గురై telangana రాదనేటువంటి నిర్ణయానికి వచ్చాడు అట్లాంటి టాప్ లీడర్.
నాయిని నరసింహారెడ్డి గారు చూసుకోమని. అవును అయినా వచ్చింది కదా మళ్ళీ.
అయినా కూడా అందరు పోయి బతిలాడి పట్టు ఏం కాదని మీరన్న ఓటములు సహజమని చెప్తే మళ్ళా బయటకు వస్తే అది ఎట్లా లేచిందో మనందరం చూసాం.
చూసాం.
మళ్ళా ఒక సందర్భంలో చాతకాదని వదిలేశాడు. ఇప్పుడు ఇక కాంగ్రెస్ ఇవ్వదనే కంక్లూజన్కి వచ్చాడు ఆయన. పోయి ఫామ్ హౌస్కి ఆల్మోస్ట్ రిటైర్ అయ్యాడు.
అవును
పోయే ముందు ఒక జేఏసీని ప్రమోట్ చేశాడు, మా ఒక్క శక్తి సరిపోదని.
అవును
అప్పుడు కోదండరామ్ లీడ్ తీసుకున్న సందర్భంలో అన్ని పార్టీలు చేరిన సందర్భంలో ఒక సకలజన పోరాటము, లేకపోతే సాగరహారము, ఇవన్నీ మిలియన్ మార్చ్, అసెంబ్లీ ముట్టడి, ఇది ఒక ఊపు.
మళ్ళీ పికప్ అయింది. అవును అవును తర్వాత kcr దీక్ష కంటిన్యూటీలో.
మళ్ళీ ఒకసారి telangana ఉద్యమాన్ని దీక్ష కంటిన్యూషన్లో ఒక దీక్ష ప్రకటన డిసెంబర్, ఇవన్నీ హిస్టారిక్ ఈవెంట్స్ అండి.
అవును ఇవన్నీ కలిసి వచ్చాయి. అవును
నువ్వు ఏ పార్టీలో ఉన్నా కూడా కాదనలేనటువంటిది అవి ఒక హిస్టారిక్ సన్నివేశాలు.
అవును
ఇవన్నీ కూడా చూసాం. ఆ పార్టీ కూడా ఇట్లా ఆటుపోట్లు ఎదుర్కొన్న తర్వాత అన్ఫార్చునేట్గా అధికారం వచ్చిన తర్వాత, అధికారం వచ్చాక మీలాంటి వాళ్ళు అనేది ఆయనకు అన్ఫార్చునేట్గా అంటే నా ఉద్దేశం ఏంటంటే ఫార్చునేట్లీ అధికారం అనేది ఏ విధమైన సమ్మేళనాలు కలిసినా సరే సకలజన పోరాటంతో telangana వచ్చిన తర్వాత అన్ఫార్చునేట్లీ, ఎందుకంటే అన్ఫార్చునేట్లీ అధికారం వచ్చిన తర్వాత ఆయన telangana ఆకాంక్షలను అదే పద్ధతిలో వరకు కొనసాగించాల్సిన అవసరం లేని పద్ధతిలో ఇతర పార్టీని డిమాలిష్ చేశాడు.
అన్ఫార్చునేట్ అధికారం రావడం. ఓకే. ఓకే.
అసలు అవసరమే లేదు. 63తోనే నువ్వు గవర్నమెంట్ కంటిన్యూ చేసి ఉంటే అడిగేవాడే లేదు మొదటిసారి అధికారం వచ్చినప్పుడు.
అయినా రెండోసారి 88 ఇచ్చారు కదా.
అయినా ప్రజలు ఎంత నువ్వు వేరే డిమాలిష్ చేసి అది అన్డెమోక్రటిక్. అది నువ్వు ఎవరిని కొట్టినా, కాంగ్రెస్ని కొట్టినా, టీడీపీని కొట్టినా ఒక అన్నెసరీ కల్చర్, ఒక ట్రెండ్ క్రియేట్ అయింది.
అయింది, అయినా ఇచ్చారు.
ఎవడు చేసినా అయినా ప్రజలు యాక్సెప్ట్ చేసి నీకు 83 సీట్స్ ఇచ్చినాక, 88 ఇచ్చినాక నువ్వు ఎందుకు నీకు మళ్ళా నీ ఏ అవసరం ఉందని నువ్వు వేరే వాళ్ళకు పెద్ద పీటేసి కాళ్ళు మొక్కినోడికేమో ఎమ్మెల్సీ ఇచ్చి, లేదా 150 కోట్లు పట్టుబడ్డోడికి రాజ్యసభ ఇచ్చి, telangana ద్రోహులకు మంత్రి పదవులు ఇచ్చి, ఇవన్నీ అన్ని సిరీస్ ఆఫ్ మిస్టేక్స్ అవి.
అవును 88.
దానికి ఆ కారణం చేత అది ఆయన మళ్ళీ ఒకసారి పతనం దిశగా పార్టీ పోయింది. కానీ బట్ నేను ఆల్టుగెదర్ ఆయన రైట్ ఆఫ్ చేయడానికి ఎవరికి కూడా కరెక్ట్ అని అయితే అనుకోను. సహజంగా పొలిటికల్ రాజకీయ
గెలిపోవడంలో సాధారణమే. అంటే మీకేమనిపిస్తుంది, మళ్ళీ బీఆర్ఎస్ పుంజుకునే అవకాశాలు లేవంటారా?
I do not know. ఎందుకంటే ఇప్పుడు మీరు చాలామంది వలస పక్షులు వెళ్ళిపోయారు, చాలామంది వలస పక్షులు వెళ్ళిపోయారు.
అవును, ఇంకా లైన్లో ఉన్నారు చాలామంది.
మీరు తీసుకున్న yerrolla srinivas మరి లైన్లో వస్తాడు కావచ్చు, ఉదయం నుంచి ఉన్నాడు పాపం.
ఇంకా ఇంకా వెళ్ళిపోవడానికి కూడా లైన్లో చాలామంది ఉన్నారని ప్రచారం జరుగుతుంది. మీరే చెప్తున్నారు 25 మంది టచ్లో ఉన్నారు.
ఇప్పుడు vijay ramarao లాంటి సీనియర్ మోస్ట్ నాయకుడు కానీ చాలామంది నాయకులు ఆ రోజు బీఆర్ఎస్ను వదిలి వెళ్ళిపోవడానికి కారణం అందులో ఉన్న అవమానాలు కానీ, యంగర్ జనరేషన్ వచ్చి మా పట్ల ప్రవర్తించిన విధానం కానీ, యాంటీ telangana స్టాండ్స్ కానీ కారణం.
అవును.
మాకేం telangana మీద ప్రేమ ఏ పార్టీలో ఉన్నా మా అందరికీ ఉంది.
అవును
ఇప్పటికీ మేము కట్టుబడి ఉన్నాం telangana నినాదానికి, అభివృద్ధికి కట్టుబడినటువంటి వాళ్ళం మేమంతా. సో పెద్ద పదవులు ఆశించిన వ్యక్తి అయితే vijay ramarao కాదు కదా.
అవును. ఎందుకు మొదటి శాసనసభాపక్ష నేతగా ఉన్నారు, మంత్రిగా ఉన్నారు, మంత్రి అన్ని చేశారు.
సో ఇట్లాంటి నేత, ఎంపీ, మంత్రి, మొన్న మధ్య మేము కలుసుకున్నాం, కాజీపేటలో వస్తారా అన్నాడు. నేను పోతే దూరం నుంచి భుజం మీద బ్యాగ్ పెట్టుకొని వస్తున్నాడు ఆయన.
అదే చాలా సింపుల్, మొదటి నుంచి కూడా సింపుల్గా ఉన్నారు.
రైల్వే కూలీ కనుక బ్యాగ్ మోసం, ఏం సార్ మీరు బ్యాగ్ నెత్తిన పెట్టుకొని రావడం ఏంటన్నాను. అంటే సింప్లిసిటీ చెప్తున్నా.
చాలా సింప్లిసిటీ ఉండేవాళ్ళు. అవును
ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా ఆయన వదులుకున్నాడు కదా.
అవును.
సో అది ఈ రోజునటువంటి నెగటివ్.
రైట్. vijay ramarao గారు, మీరు కూడా మొదటి నుంచి kcrను దగ్గరుండి చూసిన వ్యక్తి, బీఆర్ఎస్ పార్టీ శాసనసభాపక్ష నేత, మీ తర్వాత ఈటెల రాజేందర్ అయ్యారు, మంత్రిగా పనిచేశారు, వైఎస్ క్యాబినెట్లో మంత్రిగా కూడా పనిచేశారు బీఆర్ఎస్ తరఫున, అప్పుడు టీఆర్ఎస్ తరఫున. ఏంటి అంటే ఇప్పుడున్న బీఆర్ఎస్ పరిస్థితికి మీరు ఖమ్మం జిల్లాలో ఇప్పుడు ఇన్ఛార్జిగా బీజేపీ నాయకుడిగా పనిచేస్తున్నారు, ఏమనిపిస్తుంది మీకు బీఆర్ఎస్ ఈ పరిస్థితికి కారణం ఏంటి? మళ్ళీ పుంజుకునే అవకాశాలు ఏం లేవా? అంటే kcr చాలాసార్లు ఫీనిక్స్ పక్షి లాంటి వాడు ఎక్కడి నుంచైనా లేస్తాడనే ఒక చర్చ, ఒక ప్రచారం kcr పై చాలా ఉంది. మీకేమనిపిస్తుంది ఇప్పుడు?
ఇప్పుడు brs party కుంగిపోవడానికి, కొలాప్స్ అవ్వడానికి, కనుమరుగు కావడానికి కారకులు ఎవరంటే ప్రధానంగా kcr వారి కుటుంబమే. కానీ పార్టీ నిర్మాణంలో టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ సందర్భంగా భావజాలాన్ని అందించిన వ్యక్తులు ఎవరైతే ఆ రోజు ఒక నిజాయితీతో, ఒక నిబద్ధతతో telangana రావాలని సుదీర్ఘమైన ఆకాంక్షతో 69 ముందు ఉన్నటువంటి ఉద్యమకారులు అందరు వాళ్ళ భావజాలంతో, తదనంతరం వచ్చినటువంటి యువతరము ఆ భావజాలాన్ని అందుకొని telangana రాజకీయ నైసర్గిక వాతావరణ పరిస్థితులన్నీ దృష్టిలో పెట్టుకొని ఆ రోజు ఎదుర్కొంటున్న కరువు కాటకాలు, నిరుద్యోగ సమస్య అనేక అంశాలను దృష్టిలో పెట్టుకొని మేధావి వర్గాల, ఉద్యోగ వర్గాలు చాలామంది స్పందించారు.
అయితే telangana ఉద్యమాన్ని కొనసాగిస్తే telangana వచ్చే అవకాశం ఉంది, telangana రాబట్టొచ్చని ఒక kcrకి వచ్చిన ఆలోచన కాదు అది. చాలామంది మేధావి వర్గాలు పోరాటం చేస్తే telangana వస్తుందేమో అని ఆకాంక్షతో పోరాటాలు చేస్తూ చేస్తూ రంగంలో ఉన్న వాళ్ళ ఆలోచన సరళికి అనుకూలంగా టీఆర్ఎస్ పార్టీ వచ్చింది. కానీ ఇక kcr ఒక్కడే, నా వల్లనే, నేనే టీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేసినోడిని, నా ఆలోచనతోటే వచ్చింది, నేను లేకపోతే ఈ ఆలోచన లేదు, ఈ రాజకీయ పార్టీ ఆవిర్భావానికి అవకాశమే లేదు, అనేక రకాల చెప్పిండు. తర్వాత telangana కొరకు ఆ రోజు మనం ఇంతకుముందే నేను చెప్పినట్టు ఒక్క వర్గీయులు కాదు, లెఫ్ట్ భావజాలము, రైట్ భావజాలము, అనేక రాజకీయ పార్టీలలో ఉన్న వాళ్ళందరూ కలిసి ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చిన తర్వాత టీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు అయిన తర్వాత kcr అనేక సందర్భాలలో మీరు కూడా వినుంటారు, మన telangana సమాజం ఉంటుంది, ఈయనకు kcr కా లేకుంటే మేము telangana పార్టీలో ఉన్న వాళ్ళకు ఏ టీఆర్ఎస్ ఏముంటుంది, మగలో పుట్టింది పుబ్బలో పోతుంది, ఇది ఉండగలుగుతుందా, ఉద్యమం చేయగలుగుతుందా kcr అంటుండే ఊత పదం అది. ఎందుకంటే kcrకు తనకు తాను నమ్మకం లేదు, తన అంకిత భావం పట్ల తనకు అంతర్గతంగా తనకు తానే శంకించుకుంటుండేవాడు. అందుకొరకే ఎవరు అనని, ఎవరు చేయని ఆరోపణను ఏదో చంద్రబాబు చెప్పిండో ఇంకెవరో చెప్పిండో, మగల పుట్టింది పుబ్బలో పోతుందని అనేక బహిరంగ సభలలో మరి kcr చెప్తుండే అంటే ఆయనకు తెలుసు, నేను మోసం చేస్తున్నా, నా వద్ద నిజాయితీ లేదు, నేను నిజాయితీ భావజాలంతో ఈ ఆర్గనైజేషన్ నడిపిస్తలేను, ఇందులో చాలామంది నిజాయితీగా పనిచేస్తున్నా రేపు ఇది కొలాప్స్ అయ్యే అవకాశం ఉంది అని ఎవరు kcrకు ముందే తెలుసు. అది మగలో పుట్టడం ఏంది, పుబ్బలో పోవడం ఏందండి? ఎవరన్నారు? ఏ రాజకీయ పార్టీ నాయకుడు ఎన్నిసార్లు అన్నాడు? ఇతర రాజకీయ పార్టీలు ఎన్ని మార్లు ఆ స్టేట్మెంటు ఇవ్వగా విన్నాము. కానీ kcr మాత్రం అనేక సభలలో అనేక సందర్భాలలో తనకు తాను ఎలివేట్ చేసుకునేందుకు చుట్టూ ఏదో శత్రువులు ఉన్నట్టు, మోసకారులు ఉన్నట్టు, తనే అసలైన సిసలైన నిజాయితీ పరుడైనట్టు మాట్లాడుతున్న kcr మరి నిజంగా telangana రావడానికి ఇంకోటి, నా వల్లనే వచ్చింది టీఆర్ఎస్ పార్టీ, ఆ కుటుంబమే telangana తెచ్చింది, లేదా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ వల్లనే వచ్చింది, సోనియా గాంధీ లేకుంటే రాదు అని ఎవరికి వారు వాళ్ళ వాళ్ళు చెప్పుకుంటున్నారు కదా. నిజమే, సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి ప్రజల ఉద్యమం తీవ్రత గమనించిన అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి ఆ రోజు ప్రజాస్పందనకు అనుకూలంగా నిర్ణయం చేయాల్సిన రాజకీయ నైతిక బాధ్యత కాంగ్రెస్ పార్టీ పైన ఉంది కాబట్టి మరి ఇక్కడ ఉన్నటువంటి ఉద్యమాన్ని, ఇక్కడ ఉన్నటువంటి ప్రజా ఆందోళన చూసి కాంగ్రెస్ పార్టీ ముందుకొచ్చిన సందర్భంగా మనం గమనించాలి. లోక్సభలో, పార్లమెంటులో మరి ఇతర రాజకీయ పార్టీలు సహకరించకపోతే, ఇతర పార్టీలలో అనేక పార్టీలు, అందులో బీజేపీ లేకుంటే
అంటే <clears throat> vijay ramarao గారు మీకు గుర్తుండే ఉంటుంది,
కాంగ్రెస్ ఇవ్వగలిగేదా?
vijay ramarao గారు మీరు ఒక ఓటు రెండు రాష్ట్రాలని 1999లోనే అన్నారు, అది మర్చిపోయినట్టున్నారు.
అయితే వీళ్ళ
కాకినాడ తీర్మానం
కాకినాడ తీర్మానం బీజేపీ చేసింది,
బీజేపీ కాకినాడ తీర్మానం సందర్భంగా telangana ఇస్తానన్నా కాంగ్రెస్ పార్టీ 1969లో telangana కు అనుకూలంగా కనిపించిన కానీ ఆనాడు పార్లమెంటులో, లోక్సభలో telangana రాష్ట్ర ఏర్పాటు బిల్లు చర్చ సందర్భంగా, ఓటింగ్ సందర్భంగా బీజేపీ లేకపోతే కాంగ్రెస్ ఎట్లా వస్తుందండి?
ఇతర పార్టీల సపోర్ట్ లేకుంటే రాదు.
ఇంతమంది కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ లేదా telangana ఉద్యమకారులు మరి అనేక సంస్థలు లేకుంటే telangana వచ్చేదా?
రెండే సీట్లు సార్, రెండే సీట్లు కదా సార్, బీఆర్ఎస్కి రెండే సీట్లు కదా.
అయితే ఇంతమంది వల్ల telangana వచ్చింది.
బీఆర్ఎస్కి రెండే సీట్లు అప్పుడు.
ఇంతమంది సపోర్ట్ వల్ల టిఆర్ఎస్ పార్టీ ఒక ఉనికిలో కొనసాగింది. అయితే వారి యొక్క మోసపూరితమైన విధానం, నిజంగా kcr అసలు ఆలోచన సరళిని గమనించలే మన telangana సమాజం. ఆయన అంతర్గతంగా ఉన్న ఏజెండా అంశమేందో గమనించలే. నిజంగా అసలైన సిసలైన ప్రజాస్వామ్యవాది అవుతాడు.
రైట్, ఇప్పుడు vijay ramarao గారు ఇప్పుడు ఏంటి అసలు, ఇప్పుడు మీకు ఏమనిపిస్తుంది? ఇప్పుడు 23 ఏళ్ళు పూర్తయ్యాయి, 24వ ఏటా అడుగు
లేస్తాడా లేవడా?
అందుకే ఇవన్నీ ఉన్నాయి.
పెడుతుంది.
ఇన్ని అంశాలను పరిగణనలోకి తీసుకుంటే వాళ్ళ దగ్గర అసలైన సిసలైన అంతర్గత అంతర్లీనంగా ఉన్నటువంటి వారి ఆలోచన సరళి 10 సంవత్సరాలలో బయటికి రావడం వల్లనే అదే నియంతృత్వ పాలన, అదే కుటుంబ పాలన, అదే బాధ్యతారాహిత్యము, అదే దోపిడీ, ఇవన్నీ బయటికి రాలే. telangana ఏర్పాటు కాకముందు ఇది అంతర్గతంగా ఉన్న ఏజెండా kcr కు, అంతర్లీనంగా ఉన్న ఏజెండాను Telangana సమాజం నాకు అనిపిస్తుంది అప్పుడప్పుడు మా మిత్రుని మన దిలీప్తో కూడా అంటుంటా, అరే ఇంతమంది మేధావి వర్గాలు, పాత్రికేయ వర్గాలు, అనేక రంగాలలో పనిచేసేటువంటి చాలా మంది మిత్రులు ఉన్నారు.
అది ఎక్స్పోజ్ అయింది,
మరి వారి యొక్క అంతర్గత ఆలోచన సరళి, అంతర్గత ప్రణాళికను పసిగట్టలేకపోవడం వల్లనే Telangana సమాజం మోసపోయింది. 10 సంవత్సరాలు పరిపాలించే అవకాశం ఇచ్చిర్రు. వారి రంగేందో, వారు ఎలాంటి వ్యక్తిత్వమో, వారి వల్ల Telangana మరి ఏ స్థాయిలో నష్టపోయిందో, ఇంకా మరి ఏం జరగబోతుందో అధికారంలో కొనసాగిస్తే అని ప్రజలు మొన్న తీర్మానం చేసిండ్రు, అధికారం నుంచి దించేసిండ్రు. ఇక ఈ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకున్న తర్వాత, ఇదంతా గమనించిన తర్వాత Telangana సమాజం మళ్ళీ టిఆర్ఎస్ పార్టీని రివైవ్ చేయడము అది కాని పని, అది
తిరిగి లేవడం కష్టం.
రైట్, ఒక్క నిమిషం.
జరగని పని.
రైట్, vijay ramarao గారు ఒక్క నిమిషం అడుగుదాం, ఒక్క నిమిషం.
ఇక అది కొలాప్స్ అయినట్టే, కొలాప్స్ అయింది.
మనతో పాటు జాయిన్ అయ్యారు yerrolla srinivas గారు. మీలాగే deelip kumar, vijay ramarao లాగే బీఆర్ఎస్ పార్టీలో మొదటి నుంచి ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు ఆయన. మీరిద్దరు బయటకు వచ్చేసారు. yerrolla srinivas గారు విన్నారు కదా, బీఆర్ఎస్ పార్టీ 23 ఏళ్ళు పూర్తయ్యాయి, 24 ఏటా అడుగు పెడుతుంది. ఇక బీఆర్ఎస్ కొలాప్స్ అయినట్టే, బీఆర్ఎస్ పని అయిపోయినట్టే అనేది ఇక్కడ ఉన్న కాంగ్రెస్, బీజేపీ గతంలో మీతో పాటు పనిచేసిన నాయకులే ఇద్దరు కూడా వాళ్ళు చెప్తున్న మాట. మ్యూట్లో ఉన్నట్టుంది ఆడియో.
వాయిస్ రావడం.
yerrolla srinivas గారు, మీ ఆడియో మ్యూట్ ఉంది.
మొట్టమొదటిసారిగా Telangana ఉద్యమకారులకు, టిఆర్ఎస్ పార్టీ శ్రేణులకు, టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, సానుభూతి పరులకు, Telangana వాదులందరికీ ఈరోజు ఆవిర్భావ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. పెద్దలు ఇద్దరు కూడా చాలా సీనియర్లు, నిజంగా ఇక్కడ అన్ని పదవులు అనుభవించిన వాళ్ళు. ఇలా పార్టీ మారంగానే సిద్ధాంతాలు, వ్యక్తుల యొక్క వ్యవహార శైలి మారి మాట్లాడమని బాధాకరం. ఎందుకంటే టిఆర్ఎస్ పార్టీ వల్ల వాళ్ళకి ఎంత గుర్తింపు వచ్చిందనేది వాళ్ళకి తెలుసు, సమాజానికి తెలుసు. సరే, పార్టీ పరంగా సిద్ధాంతాల పరంగా మాట్లాడాలి, కానీ ఈ పార్టీ ఉండదు అని వాళ్ళిద్దరు కాదు చాలా మంది చెప్పిండ్రు. కానీ నేనేమంటున్నంటే పార్టీ వదిలిపెట్టి ఎవరైతే పోయిండ్రో వాళ్ళు కూడా ఏం kcr తోనూ గోక్కున్న లెవెల్ కూడా ముందుకు రాలేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంది పార్టీని నిందించిన వాళ్ళే తప్ప ఎవరు కూడా ఈ పార్టీ బాగుంది, లేకుంటే kcr బాగుండు, kcr వ్యవహార శైలి బాగుందని ఎవరు కూడా చెప్పలేదు. ఎందుకనంటే వ్యక్తుల యొక్క శైలి, వ్యక్తుల యొక్క అంటే స్వార్థము కనబడతా ఉంది. గత 24 సంవత్సరంలో నేను చూస్తా ఉంటే, మేము ఇలా 24 సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నాం. అంటే నిజంగా రాజకీయ విలువలు, రాజకీయ ఆ వ్యవహార శైలిలో ఉన్నటువంటి మాట్లాడుతున్నట్టు మాటలు లేవు. ఈ మాట ఇప్పుడు కాదు, టిఆర్ఎస్ నేను చెప్పనివ్వండి,
yerrolla srinivas గారు ఒక్క నిమిషం, మీకు చిన్న ఇంటరప్షన్. మీరే చెప్పండి, ఒకటే క్వశ్చన్ మీరే చెప్పండి, ఒకటే క్వశ్చన్. అంటే దిలీప్ గారన్నా vijay ramarao గారన్నా ఒకటే మాట అంటున్నారు. yerrolla srinivas లాంటి కరడుగట్టిన telangana వాది kcr వెంట నడిచాడు, ఆయనకు రాని అవకాశాలు కడియం శ్రీహరి లాంటి telangana ను వ్యతిరేకించిన వాళ్లకు బీఆర్ఎస్ ఎందుకు ఇచ్చింది?
శ్రీనివాస్ యాదవ్,
ఎంపీగా ఉన్న ఆయన తెచ్చి ఎమ్మెల్యే చేసింది, డిప్యూటీ సీఎం చేసింది, ఎమ్మెల్సీ చేసింది, ఇప్పుడు ఆయన కూతురుకు ఎంపీ టికెట్ కూడా ఇచ్చింది. yerrolla srinivas లాంటి కరడు కట్టిన నాయకులకు ఎందుకు అవకాశాలు ఇవ్వలేదు? అలా ఇవ్వకపోవడం వల్లే తలసాని శ్రీనివాస్ యాదవ్ కానీ, దానం నాగేందర్ కానీ, లేదంటే కడియం శ్రీహరి కానీ, ఇంకా చాలామంది సబితా ఇంద్రారెడ్డి పార్టీ మారిన ఎమ్మెల్యేలు అందరికీ ఇచ్చిన అవకాశాలు మీలాంటి వాళ్ళకి ఇవ్వలేదు కాబట్టే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చింది kcr కనే దిలీప్ గారు అయితే క్లియర్గా చెప్పారు అదే మాట.
సబితా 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 ఇంద్రారెడ్డి.
నేనేమంటున్నా, ఆనాడు telangana వాదులను కలుపుకోకపోతే మీలాంటి వీళ్ళే అన్నారు కదా, kcr ఒంటెత్తి పోకడ పోతుండు, అహంకార పూరితంగా పోతుండు, ఎవరిని కలుపుకొని పోతలేరు అని చెప్పిందే అందులో ఉన్నటువంటి పెద్దలు ఇవాళ బయట ఉండొచ్చు. సరే, మీలాంటి పెద్దలు, మేధావులు, చాలా మంది సీనియర్ నాయకులు చెప్పడం వల్ల చాలా మందిని కలుపుకున్నాం, పార్టీలో కలుపుకున్నాం, వాళ్ళకి పదవులు ఇచ్చినాం. ఎందుకు? కేవలం telangana రాష్ట్రం రావాలి, కలుపుకోవాలన్నటువంటి ఉద్దేశంతో చాలా మందిని కూడా కలిపినాం, వాస్తవమే. కానీ ఇలా వ్యక్తుల యొక్క వ్యక్తిత్వము, వ్యక్తుల యొక్క స్వార్థపూరితమైనటువంటి మనస్తత్వాలు ఎక్కడ కనబడ్డాయి అంటే, ఇలా పదవులు అనుభవించిన తర్వాత, పవర్ పోయిన తర్వాత, అధికారం పోయిన తర్వాత వ్యక్తులు ఎలాంటి వాళ్ళనేది మాకు కూడా తెలిసిపోయింది.
మేము అధికారం లేనప్పుడు పోయినాం కదా, అధికారంలో లేనప్పుడు పోయినాం మహేంద్రం.
నిజంగానే కొన్ని విషయాలల్లో నిజంగానే అన వినండి. అయితే ఇలా అధికారం కోసం అవకాశవాదులు వచ్చిందని మాకు కూడా తెలిసింది. మేమేం ఇప్పుడేమో వాళ్ళ మెచ్చుకోవట్లేదు. నిజంగా మా వల్ల కొంత తప్పు జరిగిన మాట వాస్తవం.
అది
ఇలా దొంగెవరు, దొరెవరు, telangana వాదులు ఎవరు, మన పక్కన నిలబడేటోళ్ళు ఎవరు, అధికారం కోసం అవకాశవాదులు ఎవరు ఉన్నారో తెలుస్తా ఉంది. ఇట్లాంటి విషయంలో మనకి ఎప్పుడు అర్థమైంది? మనకెప్పుడైనా ఆపత్కాలం సంభవించినప్పుడు, ఆపద వచ్చినప్పుడు ఇలా మనకు తెలుస్తుంది. ఇలా అధికారం పోగానే పోయిందంటే డెఫినెట్ గా వీళ్ళు రాజకీయ అవకాశవాదులు, రాజకీయ వ్యభిచారులు కూడా అంటండి. ఇట్లాంటి వాళ్ళ వల్ల నిజంగా మాలాంటి వాళ్ళకి కాదు, telangana వాళ్ళకు చాలా మందికి నిజంగా అన్యాయం జరిగిందని చెప్పాలి, చెప్పక తప్పదు. కానీ ఇలా పార్టీ లేకుండా పోతుందని చెప్పడం తప్పు. డెఫినెట్ గా మళ్ళీ చెప్తున్నాం, పెద్దలు vijay ramarao గారికి, మా దిలీప్ అన్నకు, పార్టీ ఏడికి పోదు, వ్యక్తులు మాత్రమే పోతారు, అవకాశవాదులు పోతారు, ఆశావాదులు పోతారు, రాజకీయ సన్యాసులు పోతారు, రాజకీయ వ్యభిచారులు పోతారు. మరి పార్టీ ఏడికి పోతుంది, మళ్ళీ తిరిగి పుంజుకుంటాం. ఇలా టిఆర్ఎస్ పార్టీ ఎన్నిసార్లు కింద పడ్డది, ఎన్నిసార్లు పైకి లేచింది అనేది చాలా సందర్భాలలో మన దిలీప్ అన్న లాంటి వాళ్ళు, vijay ramarao లాంటి వాళ్ళకు అనుభవం లేదా? ఇలా 2004లో అదే రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు, మీరు vijay ramarao గారు అసెంబ్లీ ఉన్నప్పుడు మిమ్మల్ని అందరినీ కూడా టిఆర్ఎస్ పార్టీల నుంచి కాంగ్రెస్ పార్టీలకు రండి అని మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానం పలకలేదా? అయినా మీరు ఎంత కమిట్మెంట్ ఉన్నారు? అయినా టిఆర్ఎస్ పార్టీ ఎక్కడ కూడా kcr గారు ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఇంత కూడా ఆయన telangana ఉద్యమము పార్టీ పోతుందని ఎక్కడ కూడా తను అది కాలేకపోయిండు, డిమోరల్ కాలేకపోయిండు.
Right right
మళ్ళీ telangana రాష్ట్రం తెచ్చే విధంగా అన్ని కలుపుకొని డెఫినెట్ గా ముందుకెళ్ళిండు.
right Dilip గారు, yerrolla srinivas గారు చాలా ధీమాగా కనిపిస్తున్నారు.
ఇలా మళ్ళీ ఎవరు ఎన్ని మాటలు చెప్పినా, మళ్ళీ చెప్తున్నా కళ్యాణ్ గారు, ఎవరు ఎన్ని మాటలు చెప్పినా టిఆర్ఎస్ పార్టీని ఎవరు పడగొట్టలేరు. ఇలా టిఆర్ఎస్ పార్టీకి అదే బీఆర్ఎస్ పార్టీని ఎవరు కూడా
టిఆర్ఎస్ కాదండి, బీఆర్ఎస్ అయింది. మీరు కూడా టిఆర్ఎస్ అంటున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ అది. అదే telangana నే మీరు వదిలేసుకున్నారనే చర్చ కూడా ఒక కారణమైంది ఆ పార్టీ పేరు మార్పుకి.
ఇప్పుడు vijay ramarao గారు,
పేరు మారింది, దాంట్లో సిద్ధాంతాలు మారలే, పార్టీ యొక్క వ్యవహార శైలి మారలే, మాకున్నటువంటి పేగు బంధం telangana బంధం మారలేదు.
ఏది మారనప్పుడు పేరు కూడా మార్చాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అని కదా అనేది దిలీప్ గారు. పేరు మార్పు కూడా ఏమైనా కారణమైందా?
నేనైతే అనుకుంటున్నా
వచ్చిందంటే వచ్చింది, కొన్ని కారణాల వల్ల వచ్చింది. కాబట్టి దానికి మాకు
ఎందుకంటే పాత పేరు మీకు నచ్చలేదా? పాత పేరు పాతబడిందా?
పాతబడిందా కొత్తబడిందా కంటే కూడా telangana కు ఉన్నటువంటి పేగు బంధము మాకు తెగిపోలేదు.
Right right
వీళ్ళన్నంత ఇప్పుడు మాకంటే ఈ telangana అస్తిత్వం కోసం పోరాడేటువంటి పార్టీ ఏదండి? ఇలా telangana కోసం రావాల్సినటువంటి వనరులు, రావాల్సినటువంటి అన్నిటి మీద కూడా మరి కాంగ్రెస్ పార్టీ ఎందుకు మాట్లాడది, బీజేపీ పార్టీ ఎందుకు మాట్లాడది? అదే ఇప్పుడు Modi గారు వచ్చి చాలా సందర్భాలలో తల్లి బిడ్డని
right right Srinivas గారు,
నేను 2, 3
చంపి తల్లిని చంపి బిడ్డని తీసిండు అని చెప్పినప్పుడు మరి కాంగ్రెస్ బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏం మాట్లాడింది?
ఒక్క నిమిషం శ్రీనివాస్ గారు, ఫైనల్గా చెప్పండి. శ్రీనివాస్ గారు రైట్ రైట్ ఫైనల్గా చెప్పండి
ఇవాళ ఇంతమంది చావులకు కారణమైనటువంటి కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఆ అస్తిత్వాన్ని కాపాడడానికి ఎందుకు పోరాటం చేయలేదు?
శ్రీనివాస్ గారు, ఫైనల్.
ఇలా రాష్ట్రము వినండి కళ్యాణ్, ఈ రాష్ట్రంలో
ఓకే ఓకే, లేదు లేదు, నేను ఫైనల్ క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతున్నా, మనకు టైం లేదు. Final question.
ముఖ్యమంత్రి ఇవాళ 4 నెలలైంది, ఒక్క రోజు కూడా జై telangana అంటలేడు. అమరవీరులకు ఒక కనీసం ఒక పువ్వులు అర్పించలేదు. ఎందుకు మాట్లాడతలేదు కాంగ్రెస్ పార్టీ?
రైట్ శ్రీనివాస్ గారు, ఫైనల్ క్వశ్చన్ మీకు 2004లో
కాంగ్రెస్ ఇలా అస్తిత్వం పైన బీఆర్ఎస్ పార్టీకే telangana అస్తిత్వం పైన హక్కు, పెటెంట్ హక్కు ఉంది, మాకే హక్కు ఉంది, ఎవరు మాట్లాడలేరు.
right right final question, state question మీకు 2004లో మీకు పార్లమెంట్ ఎన్నికల్లో, లోక్సభ ఎన్నికలు ఇప్పుడు ఉంది కాబట్టి దాని గురించే మాట్లాడదాం. 2004లో మీకు 5 ఎంపీ సీట్లు వచ్చాయి, 6 పోటీ చేస్తే ఒకటి ఓడిపోయారు నాగర్ కర్నూలు, 5 వచ్చాయి. 2009కి వచ్చేసరికి కేవలం 2 సీట్లే, 9లో 2 సీట్లు.
9లో 9 పోటీ చేస్తే 2.
14కి వచ్చేసరికి telangana వచ్చింది, ఆ ఊపిలో 9 సీట్లు 9 వచ్చాయి, 11 వచ్చాయి. ఆ తర్వాత మొన్న 9 వచ్చాయి. ఇప్పుడు ఎన్ని వస్తాయి ఫిగర్ చెప్పండి మీరు.
డెఫినెట్ గా మొన్న kcr గారు చెప్పింది కదా, మేము పార్టీ ఇద్దరితో మొదలైనటువంటి పార్లమెంట్ లో 11 దాకా పోయినాం. ఇవాళ మేము 10 మందితో మొదలైనటువంటి ఎమ్మెల్యేలను 80 మంది 82 మంది దాకా పోయినాం. ఇలా మేము మళ్ళీ చెప్తున్నాం, ప్రజలు మాకు 1.8% ఓట్లతో మాత్రమే ఓడిపోయినాం. కాంగ్రెస్ పార్టీ పూర్తి మెజార్టీతోని రాలేదు. నిజంగా వస్తే సంగారెడ్డి లాంటి ఎమ్మెల్యేలు కూడా ఓడిపోవడం చాలా జాగాలలో, హైదరాబాదు గ్రేటర్ హైదరాబాద్లో ఒక్క సీట్ రాకపోవడానికి దానికి నిలువెత్తు నిదర్శనం. కాబట్టి మళ్ళీ మేము 8 నుంచి 12 గెలుస్తాం, మా నాయకుడే చెప్పిండు, డెఫినెట్ గా గెలుస్తాం. ఇలా కాంగ్రెస్ బీజేపీ పార్టీలకు అభ్యర్థులు లేని పార్టీగా వెలిగింది.
రైట్ రైట్
మా పార్టీ అభ్యర్థులు ఉన్న సంగతి అనేది గుర్తుపెట్టుకోవాలి.
ఇప్పుడు
దిలీప్ గారు ఖచ్చితంగా ధీమాగా 8-12 అంటున్నారు ఒకటి. రెండోది, మీ కాంగ్రెస్లో కానీ బీజేపీలో కానీ ఆయన చెప్పిన దాంట్లో ఒక వ్యాలిడ్ పాయింట్ ఉంది. మీరు కూడా ఆ పార్టీ నేతలను, బీఆర్ఎస్ నేతలను తీసుకుని టికెట్లు ఇచ్చారు. మీకేం నమ్మకం ఉంది ఈ లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పరిస్థితి ఏమనిపిస్తుంది?
ఎవరు కాంటెంపరీ పొలిటికల్ సిచ్యుయేషన్లో ఎక్కడ ఏ అభ్యర్థి వస్తాడో, ఎవరు తీసుకుంటాడో ఆయా పార్టీలు అప్పుడున్న అవసరాలను బట్టి, క్యాండిడేట్స్ని బట్టి అది ఫ్లక్చుయేషన్ ఉంటుంది.
అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేని తీసుకొని మీరు ఎంపీ టికెట్ ఇవ్వడాన్ని ఎలా సమర్థించుకుంటారు దిలీప్ గారు?
నేనేమంటున్నానంటే అది తప్పదు.
దానం నాగేందర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే, ఆయన ఇప్పుడు మీ ఎంపీ.
అవును కరెక్టే, ఆ ఉన్న ఈక్వేషన్స్లో అది జరుగుతూనే ఉంది.
ఆ ఈక్వేషన్ అయినా అది రాజ్యాంగంకి విరుద్ధం కదా, చట్టబద్ధం కాదు కదా అది.
అది నోబడీ చట్టబద్ధం కాదు.
మీరు కరెక్ట్ అనుకుంటారా? మీరు నైతికంగా అయినా కరెక్ట్ అది లేదంటారు.
నైతిక చర్చలకు ఈరోజు పార్టీకి ఎక్కడ విలువ ఎక్కడ ఉంది అసలు?
ఓకే రైట్. మీరు అలా అన్నాక అసలు చర్చ అనవసరం ఇక.
నేను చర్చ లేదు, అది మర్చిపోవాలి అసలు.
ఓకే
ఆస్పెక్ట్ని టీఆర్ఎస్ఏ ఖతం చేసింది.
రైట్.
డెమోక్రటిక్ ప్రాసెస్ ఏంటి, యాంటీ డిఫెక్షన్ బిల్లు అనేది మొదట్లో రాజశేఖర హయాంలో జరిగిన
అంటే మీ మేనిఫెస్టోలో ఉంది కదా, మీ కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టారు పార్టీ మారినాన్ని ఇమీడియట్ తొలగించాలి, సస్పెండ్ అయిపోవాలి. మీ మేనిఫెస్టోలో ఉంది.
అన్న వాళ్ళు మా మేనిఫెస్టోలో ఉంది. బీఆర్ఎస్ కూడా రాజీనామా చేస్తేనే చేర్చుకుంటాం అన్నవాళ్ళు రాళ్లతో ఈవెన్ మాజీ ముఖ్యమంత్రి గారు కూడా తలలు దిగడం గురించి రాళ్ళు పెట్టి కొట్టమనడం అని ఇవన్నీ హిస్టరీలో ఉన్నాయి ఆ చర్చలు.
రాళ్లతో కొట్టండి అని మీ ముఖ్యమంత్రి గారు అన్నారు, పిసిసి అధ్యక్షుడు. రైట్ ఓకే
అని పక్క పెట్టే కదా ఈ చేరికలు పొందికలు.
రైట్. ఇప్పుడు ఎలా ఉండబోతున్నాయి లోక్సభ ఎన్నికలు?
నేనేమంటున్నానంటే బీఆర్ఎస్ ఒక్క సీటు గెలవడం కూడా ఇంపాసిబుల్ కాంటెంపరీ పొలిటికల్ సిచ్యుయేషన్లో. వాళ్ళు చేసిన మొదటి మిస్టేకు Telangana లో అధికారం రాగానే ఇది ఫక్తు రాజకీయ పార్టీని ప్రకటించడం తప్పు.
పేరు మార్చడం తర్వాత
ఉద్యమ పార్టీని మార్చుకొని ఆయనే ప్రకటించుకోండి, ఇది ఫక్తు రాజకీయ పార్టీ, నేనేమో మఠాలు నడపట్లేదు, ఇక రాజకీయమే చేస్తాను.
అన్నారు, ఓపెన్గా అన్నారు. అవును
ఆ రాజకీయం చేస్తాను కదా మొత్తం డిమాలిష్ చేయడం మొదలుపెట్టాడు. అది ఎంత దెబ్బ కొట్టింది ఆ పార్టీ
అవును. ఇప్పుడు అదే
కళ్యాణ్
ఇమేజ్ మీద.
రాజకీయం మీరు వాళ్ళ పైన చేస్తున్నారా?
Telangana ఒక్క నిమిషం, Telangana సెంటిమెంట్ని దెబ్బ కొట్టింది ఆ స్టేట్మెంట్. ఆ తర్వాత సరే నువ్వు రాజకీయం చేస్తే బంగారు పడిలో 10 ఏళ్ళు నీకు అప్పచెప్తే నువ్వు అద్భుతమైన పరిపాలన అందించుంటే, ఉద్యమ ఆకాంక్షలకు అనుగుణంగా కనుక ప్రభుత్వం నడుచుంటే ఈరోజు డిబేటే ఉండేది కాదు.
రైట్ అవును
అంటే అధికారంలోనే కంటిన్యూ అయి ఉండేది. అది నువ్వు చేయలే, బీఆర్ఎస్ని ప్రకటించుకుంటేవి, అస్తిత్వాన్ని కోల్పోతే Telangana అంశాన్ని తీయాల్సిన అవసరం ఏంటి? మొదటి తప్పేమో ఫక్తు రాజకీయ పార్టీగా ప్రకటించడం, రెండో తప్పు ఆ Telangana పదాన్ని తీసి బీఆర్ఎస్ఏ కన్వర్ట్ చేయడం, ఇంకోటి కుటుంబ పరిపాలన. ఇంతకుముందు vijay ramarao చెప్పినట్టుగా ఇది ఉద్యమ పార్టీలో ఎవరు ఉద్యమ నేతలు ఉండాలి. అది yerrolla srinivas కావచ్చు, మరోళ్ళు కావచ్చు, చాలామంది అక్కడ ఇంకా ఉన్నారు, ఆ లాయల్టీతో ఇంకా ఉన్నారు అక్కడ.
అవును ఉన్నారు. రైట్ రైట్. vijay ramarao గారు మీరు ఫైనల్గా కంక్లూడ్ చేయండి. ఇప్పుడు రానున్న రోజుల్లో, ఒక్క నిమిషం, రానున్న
గారు నాకు అవకాశం ఇస్తలేరు మీరు, నేను లేట్ చేయనైనా.
ఇంతసేపు నువ్వే మాడితే
రోజుల్లో Telangana లో ఏ పార్టీ పరిస్థితి మీకు ఎలా కనిపిస్తుంది? Telangana లో ఉండే పార్టీ ఏది, పోయే పార్టీ ఏది?
సారీ చెప్పని అయిపోయి బీఆర్ఎస్ ఖతం అయిపోయింది.
అంటే బీజేపీ వస్తుందా అని కూడా చెప్పాలి కదా.
రాబోయే కాలంలో ఈ దేశంలో ప్రాంతీయ
కళ్యాణ్ గారు, గారు పోయినట్టున్నారు నాకు తెలియదు.
పాత్ర లేకుండా పోతుంది. ప్రాంతీయ పార్టీలన్నీ కనుమరుగైతాయి ప్రాంతీయ పార్టీలు. ఎందుకంటే ప్రాంతీయ పార్టీలకు అధికారము ఇవ్వడం ద్వారా ఆ ప్రాంతాలలో, ఆ రాష్ట్రాలలో ప్రాంతీయ పార్టీలు చేసిందేమి? గుత్తాధిపత్యం, దోపిడీ, కుటుంబ పాలన, అన్ని పార్టీలు, అన్ని ప్రాంతీయ పార్టీలు,
vijay ramarao గారు, దీన్ని నేను కొంచెం ఒక చిన్న అబ్జెక్షన్ నాది, ఒక చిన్న అబ్జెక్షన్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరేమో ప్రాంతీయ పార్టీలు కనుమరుగవుతాయి అంటున్నారు.
అన్ని ప్రాంతీయ పార్టీలు.
ఆంధ్రప్రదేశ్లో జనసేనతో టీడీపీతో మీరే పొత్తు పెట్టుకున్నారు. అంటే వాళ్ళని కనుమరుగు చేయడానికైనా ఈ పొత్తులు కనుమరుగు చేయాలనే పొత్తులు పెట్టుకుంటున్నారు?
అందుకే రాబోయే కాలంలో ఎన్నికల తర్వాత వాళ్ళ యొక్క పనితనం, వారి యొక్క విధానం, వారి యొక్క చరిత్ర, వారి యొక్క తీరుతెన్నులు అన్ని ప్రాంతీయ పార్టీలు. ఇది Telangana ప్రాంతానికి సంబంధించిన అంశం. దేశవ్యాప్తంగా ఈ దేశంలో రాజకీయ చైతన్యం పెరుగుతుంటే, అక్షర జ్ఞానం పెరుగుతుంటే ప్రాంతీయ పార్టీలు వారి పాత్ర లేకుండా ప్రజానీకమే ఈ దేశంలో వాళ్ళని తొక్కి పెడతారు, కనుమరుగు కాకుండా చేస్తారు.
Right
కాబట్టి జాతీయ పార్టీలే కొనసాగుతాయి.
right right, thank you.
ప్రాంతీయ పార్టీలన్నీ కూడా దేశంలో ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రాంతీయ
Me point అర్థమైంది. Thank you Vijayaramarao గారు, thank you Dilip గారు, thank
కళ్యాణ్ గారు,
పార్టీలను గెలిపించడం వల్ల.
you Errolla Srinivas గారు. మొత్తానికి రానున్న రోజుల్లో దేశవ్యాప్తంగా కూడా ప్రాంతీయ పార్టీలు పూర్తిగా కనుమరుగైపోతాయని, Telangana లో కూడా బీజేపీ కాంగ్రెస్ మిగులుతాయని vijay ramarao గారు అంటున్నారు. ఖచ్చితంగా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ సత్తా ఏంటో చూపిస్తామనే ధీమాతో ఆ పార్టీ ఉంది. ఏదేమైనా 23 ఏళ్ళు పూర్తి చేసుకున్న బీఆర్ఎస్ ఎన్నో విజయాలు, ముఖ్యంగా Telangana సాధన అనేది ఎంతమంది ఆ ఉద్యమంలో ఉన్నా ఏమున్నా దానికి ముందుండి నాయకత్వం వహించింది మాత్రం kcr కాబట్టి ఆ క్రెడిట్ మాత్రం kcrకి ఉంటుంది. 24వ ఏటా బీఆర్ఎస్ అడుగు పెడుతుంది. చూడాలి ఆ 24వ ఏటా నుంచి బీఆర్ఎస్ ప్రయాణం ఏ రకంగా ఉండబోతుంది అనేది. ఇది big bang debate.